చేశారు ప్రజల కోసం. ఆ, అది ప్ర ప్రజల కోసం కూడా, ప్రజా సమస్యల కోసమో లేదంటే మళ్ళీ ఆ నవరత్నాలు ఇటువంటి మాట్లాడే చర్చించే దానికోసం అని అనుకోవాలి.
బాబు బాటలో ప్రయాణిస్తున్నారు అనుకోవాలి. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు పాదయాత్ర చేశారు, తర్వాత మొన్నటిసారి బస్సు యాత్ర చేసింది ఆయన.
ఉమ్, ఉమ్,
ఈ ట్రిప్పు జగన్మోహన్ రెడ్డి కిందటిసారి పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చాడు. ఈ ట్రిప్ ఈయన కూడా జిల్లాల యాత్రలే చేస్తున్నాడు, అంతే కదా.
ఉమ్, అవును. ఉమ్, అవును అవును.
ఫస్ట్ ఫేజ్ ఇది.
ఉమ్,
ఒకటేంటంటే చంద్రబాబు నాయుడు దాదాపు రెండు మూడేళ్ల పాటు చాలా వరకు ఏదో కాన్ఫరెన్స్లో ఇట్లాంటి వాటితోనే ముడిపడి ఉన్నది.
అవును.
వేగంగా స్పందించలేదు ఆయన, నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అటు పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్మెంటు ఇవన్నిటి తర్వాత ఆయన లాస్ట్ టూ ఇయర్స్ సీరియస్గా ఎఫర్ట్ పెట్టారు ఆయన.
ఉమ్,
లోకేష్ పాదయాత్ర దాకా ఓ రకంగా స్తంభించిపోయింది రాజకీయం, ప్రతిపక్ష రాజకీయం.
ఉమ్, అవును అవును.
దాదాపు రెండేళ్ళు వేసుకోవాలి అది.
ఉమ్,
అదే జగన్మోహన్ రెడ్డి పోగానే రోడ్డు ఎక్కుతున్నాడు.
ఎస్, ఆరు నెలలకే.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యకర్తల మీటింగులు సీఎంగా ఉన్నప్పుడు చేస్తే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి పెట్టిన ప్రెస్ మీట్లు సీఎంగా ఉన్నప్పుడు చేస్తే జగన్కి ఓడే ఓడు కాదేమో నెంబర్ వన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకవేళ ఓడినా ఇంత దారుణంగా ఓటమి ఉండేది కాదేమో
ఉమ్. ఈ పర్యటనతో పార్టీ సంస్థాగత బలోపేతానికి ఇదొక ఆ, తొలి అడుగు అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా. మెయిన్ వాళ్ళు అనుకుంటుంది మండ ఏది ప్రతి బూత్ స్థాయిలో ఒక యాభై మందితో, ఆ తర్వాత యాభయో వందో ఒక కమిటీ ఓ పది మందితో ఇట్లాగా ప్లాన్ చేసుకుంటున్నారు.
అవును అవును.
బూత్, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి.
ఉమ్, అవును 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 అవును.
మంచి ఆలోచన, అడుగు ప్రారంభమైంది.
ఉమ్, ఉమ్,
అది సక్సెస్ అవుతుందా లేదా అనేది కమిట్మెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది గ్రౌండ్ లెవెల్లో.
ఉమ్, అవును అవును. రైట్, చూద్దాం మొత్తానికి.